Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి Friday Vlog అనమాట. ఆ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఓపెనింగ్ ఏమో చిన్నోడితో అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఏం వ్లాగ్ షూట్ చేయలేదు, చేయాలనిపించలేదు, టైం లేదు. మా వాడికి లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేసరికి లేట్ అయింది. కొంచెం లేట్గా లేసాం కాబట్టి అవ్వలేదు పని. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. జస్ట్ ఇది 11 ఆ టైంకి అన్నమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా చిన్నోడు డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. ఏమన్నా నాయిస్ వస్తే అవాయిడ్ చేయండి ప్లీజ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. లాక్కుంటున్నాడు అనమాట ఫోన్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను ఎవరితో మాట్లాడుతున్నాను అనుకొని. కట్ చేస్తే ఇక్కడ వచ్చేసి మేము అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నాం అన్నమాట. మా ఇంటి దగ్గరే ఉంటుంది అక్కడ. ఎందుకంటే సరుకులు ఇస్తారు కదా పిల్లలకి. మా పెద్దోడప్పుడు కూడా ఇచ్చుండే, కానీ అప్పుడు మేము ఇక్కడ లేము, హెచ్వైడీలో ఉన్నాము. సో రెగ్యులర్గా వచ్చి ఎవరు వచ్చి వాళ్ళే తీసుకొని సైన్ చేస్తేనే ఇస్తాము అనేసరికి అప్పుడు మాకు రాలేదు. సో మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఈ ఇయర్ మా చిన్నోడు పుట్టాడు కదా, సో అందుకని ఇస్తున్నారు. తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నాను. బండి మీద వెళ్ళేదాన్ని కానీ ఇంకా వాకబుల్ డిస్టెన్సే కదా అని నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో మీకు ఇక్కడ పిల్లల్ని చూపిస్తున్నాను. మా వాడు మాత్రం అక్కడ కూడా కిందకి దిగాడు అనమాట. ఇవే సరుకులు అనమాట. ఎగ్స్ బాలామృతం అని ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ వచ్చాక లంచ్ చేశాను. మస్తు చాలా చేయి పెయిన్ వచ్చింది. మనం అక్కడి నుంచి ఎత్తుకొని ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఆ సరుకులు తీసుకొచ్చేసరికి ఇక్కడ నేను రైస్లోకి పొటాటో కర్రీ అండ్ కొంచెం కారం ఉంటుంది కదా, సో కారం రైస్ పెట్టుకున్నాను. మాకు వచ్చేసి సరుకుల కిందకి ఒక 16 ఎగ్స్ 1 మంత్కి అండ్ ఒక బాలామృతం ప్యాకెట్ ఇస్తారనమాట. అంటే బేబీ 6 మంత్స్ వరకు 30 ఎగ్స్ ఇంకా దాల్స్ అవన్నీ ఇచ్చేవాళ్ళంట. అప్పుడు నేను ఇక్కడ లేను, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. సో ఇక్కడికి వచ్చి తీసుకుంటేనే ఇస్తామనేసరికి అవి తీసుకోలేకపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేసిన తర్వాత మా చిన్నోడిని పడుకోబెట్టాను. సో ఇప్పుడు పడుకున్నాక నేను కూడా కాసేపు పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత ఇక్కడ వర్క్ చేసుకోవడానికి వచ్చాను అనమాట. ఇంట్లో కిచెన్లో అక్కడ ఎగ్స్ అనేవి తెచ్చి అక్కడే పెట్టేశాను. ఆ కవర్లో ఉన్న ఎగ్స్ 16 ఎగ్స్ ఇచ్చారు. సో మళ్ళీ ఈవినింగ్ టైంలో చపాతీ తింటాను కదా, సో చపాతీ కోసం పిండి కలుపుకుంటున్నాను. అండ్ నేను వచ్చేసి ఏమంటే మా చిన్నోడు పడుకున్నాం, అది 4 అయినా 5 అయినా సరే వాడు పడుకున్నప్పుడే చపాతీ పిండి, రైస్, నైట్ టైంకి కావాల్సిన కుకింగ్ కావాల్సిందంతా అప్పుడే చేసి పెట్టేసుకున్నాను. జస్ట్ వాడు లేచాక కుక్ చేస్తాను అన్నీ. అందుకే వీడియోస్ ఈ మధ్య పెట్టడానికి కుదరలేదనమాట. వాడితో అస్సలు అవ్వదన్నమాట. ఇట్లా ఎత్తుకొనే పని చేయడం కాబట్టి నాకు వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు, అందుకే షూట్ చేయలేదు అండ్ పెట్టను కూడా పెట్టలేదనమాట. ఏవో చిన్న చిన్న షార్ట్స్, ఆ షార్ట్ బిట్స్ అన్నీ తీసి పెట్టేదాన్ని. పిండి కలిపాక టీ పెట్టుకున్నాక ఒక 10 మినిట్స్కి ఆ సౌండ్స్ అవుతాయి కదా, పక్కన లేకపోయేసరికి ఆ సౌండ్స్కి లేచి కూర్చున్నాడు. మళ్ళీ కూర్చున్నాను తీసుకొని వచ్చి ఎత్తుకున్నాను. అండ్ 5 o'clock వరకు మా పెద్దోడు కూడా వస్తాడు స్కూల్ నుంచి. సో వాడు వచ్చాడు, వాడికి ఫ్రెష్ అప్ చేయించి పాలు బిస్కెట్స్ ఇచ్చాను. బిస్కెట్స్ అన్హెల్దీ అంటారు కానీ కొంచెం ఇక వాడికి ఏమన్నా ఫీలింగ్గా ఉంటుంది కదా, వేరే ఏమి ఇచ్చినా తినడు, మిల్క్లో వేసుకొని తింటాడు అనమాట. సో అవి ఇచ్చాను. రాగానే ఈ టీవీలో ఈ పిచ్చి బొమ్మలు పెడతాను, నేను పిచ్చి బొమ్మలు అంటాను అనమాట, కార్టూన్ నెట్వర్క్ అది చూస్తూనే ఉంటాడు. వాడు చూస్తున్నంతసేపు వీడిని ఆగబట్టలేమన్నమాట. అస్సలు డోర్ దగ్గర నుంచి లోనికి రాడు. అప్పుడప్పుడు అయితే ఏడుపు వచ్చేస్తుంది పట్టుకోలేక అసలు. ఏమున్నా ఎత్తుకొని నిల్చోవాలి, లేకుంటే కింద దిగేసి నోట్లో పెట్టేసుకుంటాడు. సో ఇక్కడ వచ్చేసి మీకు బయటకు వచ్చాము. బయటకు వచ్చేస్తే కొంచెం కామ్గా ఉంటాడు. ఇంట్లో ఉంటే ఎక్కువ క్రాంకీ క్రాంకీ చేస్తాడు. ఒక 1 అవర్కి ఒకసారైనా బయటికి తీసుకొచ్చి చూస్తే కొంచెం కూల్గా ఉంటాడు అనమాట. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నా అంటే అక్కడ రేకులు ఉన్నాయి కదా, రేకుల కింద కుక్క 3 చిన్న కుక్క పిల్లలను పెట్టిందనమాట. ఆ కుక్క పిల్లలు ఉన్నాయి, అవి బయటకు వస్తాయేమో అని చూపించడానికి ట్రై చేశాను కానీ రాలేదు. ఆ రోజు మార్నింగ్ వచ్చింది, బట్ నాకు ఫోన్ లేదు, అప్పుడు షూట్ చేయడానికి కుదరలేదు. సో ఇక్కడ నేను చపాతీకి పిండి కలిపాను, రైస్ ఉంది కదా. సో ఇప్పుడు మా హస్బెండ్ వచ్చాక మా చిన్నోడిని ఆయన చేతికి ఇచ్చేసి నేను ఇక్కడ అవి కుక్ చేయాలన్నమాట. మా వాడు టీషర్ట్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? ఆడప్పుడు మళ్ళీ ఇసుకలో ఆడి డ్రెస్ అంతా తడిపేసుకొని టీషర్ట్ మళ్ళీ అది తీసేసి ఇంకో టీషర్ట్ వేసుకున్నాడు. సో ఇక్కడ మా పెద్దోడు ఇలా ఆటలు ఆడుతున్నాడు అనమాట. హోంవర్క్ చేయరా అంటే హోంవర్క్ చేయకుండా మిగతా కోతి గంతులు వేస్తూనే ఉంటాడు. సో ఇక్కడ నేను చపాతీ చేసుకొని రైస్ కుక్ చేసి వచ్చి కూర్చున్నాను. కాసేపు మా చిన్నోడిని పట్టుకొని ఆడుతున్నాను అనమాట. వాడు కింద దింపి నేను ఎటైనా వెళ్తే మాత్రం ఏడవడం మొదలు పెడతాడు, నా వల్ల కాదనమాట అస్సలు. నువ్వు ఉంటేనే కూర్చుంటాడు, అట్లా ఎవరైనా పక్కకి వెళ్తే చాలా ఏడుపు మొదలు పెడతాడు అనమాట. సో అందరం డిన్నర్ చేసేసి పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత నేను ఇక్కడ కిచెన్ని మొత్తం క్లీన్ చేశాను. నాకేమంటే మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టేస్తానని ముందు వీడియోలో చెప్పాను కదా. సో నాకు అదే అలవాటు. ఈవెన్ సండే అయినా కూడా, మార్నింగ్ సండే అయింది అన్నా కూడా నేను సాటర్డే రోజు నైటే క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మాకు మార్నింగ్ ఈ ఫామ్స్ సబ్మిట్ చేసేది ఉంది. సో అవన్నీ ఫిల్ ఉన్నాయా లేవా అని చూద్దామని చూపిస్తున్నాను అన్నమాట.
సో అదన్నమాట వ్లాగ్.